అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల షెడ్యూల్ అనేది విడుదలైపోనుందండి. ఇక ఈ నెల పదిహేనో తారీఖు నుంచి కూడా ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి రానున్నట్లు ఎన్నికల కమిషన్ అయితే తెలియజేసింది. ఇందులో భాగంగా మనకు ఈ నెల పదహారు నుంచి కూడా మన ఏపీ cm jagan గారు అయితే ఎన్నికల ప్రచారాన్ని కూడా మొదలు పెట్టబోతున్నారు. అంటే మనకు ఎన్నికల కోడ్ పదిహేనో తారీఖున ఖచ్చితంగా రాబోతుందన్నమాట. ఇక దీని పట్ల ఎన్నికల కమిషన్ ఏం చెప్పింది, ఇక ఎన్నికల కోడ్ అనేది విడుదలైన తర్వాత మనకు ఏ పథకాలు అమలు అవుతాయి, ఏ పథకాలు రద్దు అవుతాయి, ఏదైనా పథకాలకు సంబంధించి పర్మిషన్ అనేది ఇస్తుందా, అలాగే అంతేకాకుండా మనకు ఎన్నికల రూల్స్ను కూడా తీసుకొచ్చారండి, కొత్త రూల్స్ని. ఎన్నికల సమయంలో మీ దగ్గర పరిమితికి మించి నగదుంటే కూడా మనకు కేసులు అయితే నమోదు చేసి జైలుకు కూడా పంపిస్తామని ఎన్నికల కమిషన్ అయితే చెబుతూ ఉంది. ఇక ఎన్నికల కమిషన్ ఇచ్చినటువంటి రూల్స్ ఏంటి, ఎన్నికల కోడ్ అనేది వచ్చిన తర్వాత మనం ఏ విధంగా ఉండాలి, సామాన్య ప్రజలకు కూడా ఇది వర్తిస్తుంది. మనం గత పక్క రాష్ట్రం ఎన్నికల్లో కూడా చూసామన్నమాట. ఆ వివరాలన్నీ కూడా మనం కూలంకషంగా చర్చించుకుందాం. అలాగే ఏ ఏ పథకాలు అమలవుతాయి, ఏ ఏ పథకాలు రద్దు అవుతాయి, ఇక ఇప్పటి వరకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి పథకాలు అమలవుతాయా కావా అనే సమాచారాన్ని అంతా కూడా మనం మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. దయచేసి వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, లైక్ చేసేయండి. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది, ఆ బాణం గుర్తు పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు, మీ వాళ్ళందరికీ కూడా మీరు ఈ వీడియోను షేర్ చేసి వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్, ఈ విషయాన్ని తెలుసుకునే విధంగా కూడా మీరు ప్రోత్సహించవచ్చు. అలాగే ఇంకా మీరు ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల షెడ్యూల్ అనేది విడుదల చేయనున్నట్లు ఈ మన ఎన్నికల కమిషన్ అయితే ప్రకటించిందనమాట. ఇక ఇప్పటికే మనకు రేపు లేదా ఎల్లుండి పన్నెండు పదమూడు తారీఖుల్లో అయితే జమ్మూ కాశ్మీర్ పర్యటన అనంతరం ఎన్నికల కమిషన్ అనేది మనకు కీలక నిర్ణయం అయితే వెల్లడించబోతుంది. ఇక జరిగేటువంటి మనకు మనకు అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి కీలక ప్రకటన అయితే చేయబోతుంది. ఇక ఈ నెల పదిహేనో తారీఖున మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి వచ్చే విధంగా కూడా మనకు ఎన్నికల కమిషన్ అయితే కీలక నిర్ణయం అయితే తీసుకోబోతుందన్నమాట.
ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక రెండు పథకాలను అయితే విడుదల చేయాల్సిందండి. ఈ దానికి సంబంధించి షెడ్యూల్ కూడా విడుదల చేసింది. ఇక దీనికి సంబంధించి ఈ పథకాలు అమలవుతాయా అమలవ్వదా అనేది కూడా మనకు డౌట్గానే ఉంది. అలాగే ఈ నెల పదహారు నుంచి మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారం కూడా మొదలు పెట్టబోతున్నట్లు కూడా సమాచారం అయితే ఉంది. ఈ నేపథ్యంలో మనకు ఈ రోజు అయితే మనకు ఎన్నికల మనకు సిద్ధం సభ అయితే జరగబోతోందండి. ఈ సిద్ధం సభలో మనకు ఎన్నికల మేనిఫెస్టో అనేది కూడా విడుదల చేయబోతున్నారు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇప్పటికీ అమలైనటువంటి పథకాలు చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మొన్నటికి మొన్న రైతులకు సంబంధించి మూడు పథకాలు అయితే విడుదల చేసిందండి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక తాజాగా మహిళలకు సంబంధించి కూడా మనకు వైఎస్ఆర్ చేయూత అనే పథకాన్ని కూడా విడుదల చేసింది. ఇక ఈ పథకాల డబ్బులు విడుదలైపోయింది కాబట్టి ఈ పథకాల డబ్బులు ఖచ్చితంగా జమ కావడం జరుగుతుందండి. అలాగే వీటితో పాటు మనకు మరొక రెండు పథకాలను అయితే విడుదల చేయాల్సింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక అదే ఆ పథకాలు ఏంటి అనేది ఒకసారి చూస్తే, ఎవరైతే అగ్రవర్ణ కులాల్లోని పేద మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈబీసీ నేస్తం అనే పథకం ద్వారా నలభై నుంచి అరవై సంవత్సరాల లోపునటువంటి మహిళలకు పదిహేను వేల రూపాయలను అయితే విడుదల చేయాల్సిందండి. ఇక ఈ నెల పద్నాలుగో తారీఖున మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మనకు ఈ పథకాన్ని అమలు చేస్తామని చెబుతూ ఉన్నారండి. కానీ మనకు అమలు అవ్వచ్చు, అమలు కాకపోవచ్చు అండి. ఇదొక అప్డేట్గానే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకు ఎన్నికల వన్స్ ఎన్నికల కోడ్ అనేది వచ్చేస్తే మళ్ళీ ఏ పథకాలు కూడా అమలు చేయడానికి వీల్లేదు, అసలు డబ్బులే విడుదల చేయడానికి అవకాశం లేదనమాట. కాబట్టి ఈ నేపథ్యంలో మనకు ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి రాకముందే ఈ పద్నాలుగో తేదీ అన్నారు కాబట్టి ఎన్నికల కోడ్ అనేది పదిహేనో తారీఖున ఇస్తామంటున్నారు కాబట్టి ఒకవేళ విడుదల చేస్తే కూడా పద్నాలుగో తేదీనైతే ఈ ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించిన డబ్బులనైతే విడుదల చేసే అవకాశం ఉందండి. ఒకవేళ విడుదల చేసినా కూడా ఒకే రోజులో మనకు మహిళల ఖాతాల్లోకి పదిహేను వేల రూపాయలు జమ అవడానికి వీలు కాదండి. కేవలం మనకు పది నుంచి పదిహేను రోజుల పాటు కూడా పట్టొచ్చు. ఈ నేపథ్యంలో ఏపీ ప్రభుత్వం ఈ పథకాన్ని రద్దు చేస్తుందా లేకపోతే ఈ పథకాన్ని అమలు చేస్తుందా అనేది కూడా చూడాలి. అలాగే ఈ నెల పంతొమ్మిదో తారీఖున జగనన్న వసతి దీవెన పథకానికి సంబంధించి నిధులను అయితే విడుదల చేస్తామని ఏపీ సీఎం జగన్ గారు అయితే ప్రకటించారు. కానీ ఈ పథకం మనకు పదిహేనో తారీఖున ఎన్నికల కోడ్ అనేది వచ్చేసిన తర్వాత మరి ఏ పథకము అమలు చేయడానికి వీలుండదు కాబట్టి మనకు ఈ పథకం అనేది అమలు అవుతుందా అమలు అవ్వదా అనేది కూడా కష్టమేనండి. ఇక ఈ రెండు పథకాలు అయితే మనకు ఈబీసీ నేస్తం మరియు జగనన్న వసతి దీవెన రెండు పథకాలు కూడా మనకు అమలయ్యే అవకాశం అయితే చాలా తక్కువగా ఉంది. కాబట్టి ఇప్పటికీ అమలైనటువంటి మనకు జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించి డబ్బులు అయితే వేశారు. ఈ డబ్బులు ఆల్రెడీ తల్లుల ఖాతాల్లోకి అయితే జమ కావడం జరిగింది. వారి కాలేజీలకు కూడా వెళ్ళి కట్టి వారి పిల్లలు అయితే పరీక్షలు రాయడానికి కూడా వారు సహకరించడం జరిగిందనమాట. ఇక రెండో చూసుకుంటే రైతులకు సంబంధించి రైతు భరోసా పిఎం కిసాన్ కింద రెండు వేల రూపాయలు, ఇక సున్నా వడ్డీ పథకం కింద వారు తీసుకున్నటువంటి రుణాలను బట్టి వారికి సున్నా వడ్డీ డబ్బులు, అలాగే ఉచిత పంటల బీమా పథకం ద్వారా రైతులు ఏదైతే పంటలు నష్టపోయి ఉంటారో ఆ పంట నష్టపరిహారాన్ని మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసిందండి. ఈ పథకాల డబ్బులు ఇప్పటికే జమ అవుతూ ఉన్నాయండి, ఇంకా జమ కావడం కూడా జరుగుతుంది. మరొక ఐదు రోజుల సమయం ఉంది కాబట్టి ఎన్నికల కోడ్ అనేది రావడానికి ఈ లోపు అయితే ఈ డబ్బులు అయితే జమ అయిపోతుంది. అలాగే మొన్నటికి మొన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపున్నటువంటి మహిళలకు వైఎస్ఆర్ చేయూత కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను నాలుగో విడత డబ్బులుగా విడుదల చేయడం జరిగింది. ఇక ఈ డబ్బులు కూడా మనకు మరొక ఐదు రోజుల పాటు సమయం ఉంది కాబట్టి ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి రావడానికి ఈ డబ్బులు కూడా మనకు జమ అయ్యే అవకాశం అయితే పూర్తి స్థాయిలో ఈ డబ్బులు కూడా జమ అయిపోతుందండి. ఇక విడుదల చేయాల్సినటువంటి ఈబీసీ నేస్తం పథకం కింద పదిహేను వేల రూపాయలు కానీ జగనన్న వసతి దీవెన పథకానికి సంబంధించిన డబ్బులు కూడా మనకి రెండు పథకాలు రద్దయ్యే అవకాశం కూడా ఉంది. ఇక మరొకసారి ప్రభుత్వం అధికారంలోకి వస్తే మరి ఈ పథకాలను అయితే కొనసాగించబోతుంది. అలాగే మనకి ఈరోజు పల్నాడులో మనకు మేదరమెట్లలో అయితే మనకు సిద్ధం సభ అయితే జరుగుతుంది. ఇక ఈ సిద్ధం సభలో మనకు ఎన్నికల మేనిఫెస్టో అనేది విడుదల చేయబోతున్నారు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. గతంలో ఉన్నటువంటి నవరత్న పథకాలను కొనసాగిస్తూనే మరికొన్ని కొత్త పథకాలకు కూడా ఆమోదం అయితే తెలపడం జరిగిందనమాట. ఈ విధంగా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు ఎన్నికల కోడ్ అనేది రాకముందే ఈ పథకాలకు సంబంధించిన డబ్బులను అయితే వేసేస్తారు. ఇక ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించిన డబ్బులు కూడా వేసే అవకాశం అయితే ఉందండి. ఎందుకంటే మన రాష్ట్ర వ్యాప్తంగా ఎటు చూసినా కూడా మనకు మహిళా ఓటర్లు అయితే ఎక్కువ స్థాయిలో ఉన్నారు కాబట్టి మహిళా ఓటర్లను ఆకర్షించేందుకు ఈ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేయొచ్చనే ఊహాగానాలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ నెల పదిహేనో తారీఖున ఎన్నికల కోడ్ అనేది రానుండగా పద్నాలుగో తారీఖునే మనకు ఈ ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేసే అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి ఈ పథకం కూడా అమలయ్యే అవకాశం అయితే ఉందండి. ఇక ఏది ఏమైనా కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల పదిహేను అయితే ఎన్నికల కోడ్ వచ్చిన వెంటనే కూడా పరిమితికి మించి నగదనేది తీసుకెళ్తే వారిపైన కేసులు పెడతామని ఎన్నికల కమిషన్ ఎన్నికల ప్రధానాధికారి ఏపీ మనకు ముఖేష్ కుమార్ మీనా గారు అయితే వెల్లడించడం జరిగింది. యాభై వేలు సామాన్య ప్రజల దగ్గర ఒక లక్ష రూపాయల వరకు కూడా వారు తీసుకెళ్లొచ్చని, అంతకుమించి ఫోన్పేలో కానీ ఎక్కడైనా కూడా ట్రాన్సాక్షన్ ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ కూడా చేస్తే మనకు ఇబ్బందులు వస్తాయని కూడా ఎన్నికల కమిషన్ అయితే తెలిపింది. కాబట్టి ఈ రూల్స్ అందరికీ కూడా వర్తిస్తాయని కూడా చెప్పింది. వన్స్ ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా అమల్లో ఉంటాయి. మనం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, షేర్ చేయడం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు, గంట పైన నొక్కడం మర్చిపోవద్దు, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కడం మర్చిపోవద్దు.